హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి ఒక కామెంట్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేపటికి బ్యాక్ హుక్స్ది princescutblouse ఎలా కట్ చేసుకోవాలో ఆది జాకెట్తో చూపిస్తాను. ఇది నేను ఆల్రెడీ కుట్టానండి. అది కట్ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, మళ్ళీ సెట్ అయిందని చెప్పేసి మళ్ళీ బ్లౌజులు నాకే ఇచ్చారు. ఇప్పుడు వచ్చేపాటికి అలాగే హల్దీ ఫంక్షన్కి బ్లౌజ్ కుట్టమని చెప్పేశారు. హాఫ్ శారీ అను లంగా ఓణి కింద కుట్టమని చెప్పారు. నేను ఆల్రెడీ లెహంగా అయితే పెట్టేశాను వీడియో. ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలా దాంట్లోకి వెళ్ళి చూసేయండి. నేను ఇప్పుడైతే స్కేల్తో కింద ఒక గీత గీసుకున్నాను. క్లాత్ కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే కనుక అలా గీత గీసేసుకొని కట్ చేసేసుకోవాలి. తర్వాత పైన ఇంకో గీత అనేది గీసేసుకోవాలి, అది ఖర్చు కింద వదిలేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేపటికి బ్లౌజ్ బార్ ఎంత ఉందనేది చూసుకోవాలి. నేనైతే బ్లౌజ్ బార్ ఎంత ఉందనేది చూస్తున్నాను. ఇక్కడ నడుం కింద నుంచి షోల్డర్ దగ్గర అటాచ్ చేస్తాం కదా, ఆ అటాచ్ చేసేంత వరకు ఎంత బార్ ఉందనేది నేను చూసుకుంటున్నాను. చూసుకున్న తర్వాత ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకో మార్క్ అనేది పెట్టేసుకొని అక్కడ స్కేల్తో గీత గీసేసుకోవాలి బార్కి. ఇప్పుడు వచ్చేపటికి నడుం లూజ్ ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకోవడానికి బ్యాక్ హుక్స్ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది క్లాత్, దాన్ని చక్కగా సెట్ చేసేసుకుని అటు సైడు నడుం దగ్గర కుట్లు వేసుకున్నాం కదా, అవి ఇవి కరెక్ట్గా సమానంగా పెట్టుకొని ఇప్పుడు నడుము ఎంత ఉన్నది అనేది కొలిచేసుకోవాలి. నేను చక్కగా పెట్టేసుకున్నాను. అటు నడుము ఇటు నడుము కలిసేటట్టు చక్కగా పెట్టుకొని హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా పెట్టుకొని ఒక మార్క్ అయితే పెట్టుకున్నాను. తర్వాత నడుంకి ఖర్చు కోసం ఇంకొంచెం మార్క్ పెట్టుకున్నాను. నేను ఇంకా 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ పెట్టుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అక్కడ గీత గీసి అక్కడ క్రాస్కి కట్ చేసుకోవడానికి కొంచెం క్లాత్ కావాలి కాబట్టి నేను అలా ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేవాటికి కింద నుంచి సంక ఎంత బారు ఉంటుందనేది నేను ఆది బ్లౌజ్తోనే కొలుచుకుంటున్నాను. అది కింద నుంచి పైకి సంక ఎంత పట్టుకుందో అంత వాటికి చూసుకుని మార్కు పెట్టుకొని ఇంకో హాఫ్ ఇంచ్ మార్కు పైకి పెట్టుకోవాలి. అప్పుడు మనం చేతులు అటాచ్ చేసినప్పుడు ఆ ఖర్చుకి మనం ఎక్స్ట్రా పెట్టిన మార్కుకి అయితే సరిపోతుంది. ఇప్పుడు మెడ వచ్చేపాటికి షోల్డర్ పెట్టేసుకున్నాం మార్కు. ఇప్పుడు షోల్డర్ దగ్గర నేను సమానంగా పెట్టుకొని షోల్డరు కదలకుండా చూసుకొని నేను అటు పక్కన ఇటు పక్కన మార్క్ పెట్టుకుని హాఫ్ ఇంచ్ మార్కు అటువైపుకి ఇటువైపుకి ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్ అయితే కొలిచానండి. ఫ్రంట్ నెక్ ఎంత వచ్చిందో బ్యాక్ నెక్ ఎంత వచ్చిందో అనేది నేను చూసుకున్నాను. ఫ్రంట్ నెక్ మార్క్ పెట్టుకున్న తర్వాత నేను సంక ఎంత డౌన్ ఉందనేది చూసుకుంటున్నాను. నేను ఇట్లా బ్లౌజ్కి వస్తే కనుక నేను ఇట్లాగ మధ్యలోకి అయితే పెట్టుకొని నేను సంక డౌన్ అనేది చూసుకుంటాను. చూసుకుని ఒక మార్క్ అయితే పెట్టుకుంటాను. గోరుతో ఒక గీతలా గీసుకొని దాని మీద మార్క్ పెట్టుకొని హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా అయితే పెట్టుకుంటాను. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది చూసేద్దాము. అదే బ్లౌజ్ అసలు కదలచ్చకుండా చక్కగా సెట్ చేసుకుంటే ఒక్కసారి పెట్టిన బ్లౌజ్తోనే అన్ని కొలతలు అనేవి తీసేసుకుంటాను నేనైతే. అలా బ్లౌజ్ కదలకుండా పెట్టుకొని నేను చెస్ట్ లూజు ఖర్చుకి నేనైతే పెట్టేసుకున్నాను మార్కులు. ఇప్పుడు వచ్చేవాటికి నేను స్కేల్తో గీసేసుకుంటున్నాను. ఏది ఎంత ఉందనేది నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఇది వచ్చేవాటికి ఫ్రంట్ నెక్ డౌన్ ఎంత వచ్చింది, పైన ఇంకా గీత గీసాం కదా అది బ్యాక్ నెక్ వచ్చింది. నేను ఐడియా కోసం మాత్రమే అలా గీసుకున్నానండి. అలా గీసేసుకున్నాక రౌండ్ మెడ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను షోల్డర్స్ దగ్గర పెట్టుకున్నాను కదా, అక్కడ నుంచి పైకి స్ట్రైట్గా ఒక గీత, చెస్ట్ కిందకి పెట్టుకున్నాను కదా దానికి అడ్డంగా గీత పెట్టుకొని మార్క్ వేసుకున్నాక సంక డౌన్ మార్కు, ఆ మార్కు దగ్గరకి నేను క్రాస్గా ఒక గీత అయితే గీసుకొని నేను బ్లౌజ్ కొలతలు అయితే డ్రాయింగ్ అయితే వేసేసుకుంటున్నాను. సంక డౌన్ డ్రాయింగ్ అయితే వేస్తున్నానండి. సంక డౌన్ ఎలా తీయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం గీత గీసుకున్నాం కదా, దాని మీద నేను నాకు అలవాటు కాబట్టి నేను డార్క్గా గీసుకున్నాను. మీరు లైట్గా డాట్లు పెట్టుకుంటా వస్తే చక్కగా క్లియర్గా అనేది మీకు తెలిసిపోతుంది ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మార్క్ వేసుకోవాలనేది. ఇప్పుడు అలా గీతలు గీసుకున్న దాని మీద కరెక్ట్గా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత సంక దగ్గర ఒక గీత అనేది గీసుకున్నాం కదండి, చెస్ట్ది లూజు, అక్కడ మార్క్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేది నేను బ్యాక్ పార్ట్ అయితే చూసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ ఓపెన్ కాబట్టి నేను రెండు ఖర్చులు సపరేట్గా ఉన్న వైపు అయితే కట్ చేసుకుంటున్నాను. అలా అది కాకుండా బ్యాక్ పార్ట్ ఓపెన్ కాకుండా ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అయితే ఓపెన్ ఉన్న వైపు ఫ్రంట్ నెక్ పెట్టుకోవాలి. అంచులు కాకుండా క్లాత్ కలిసి ఉన్న వైపు వచ్చేవాటికి బ్యాక్ నెక్ పెట్టుకోవాలి. ఇప్పుడు సమానంగా ఫ్రంట్ పీస్ అయితే కట్ పెట్టుకొని కింద ఏమన్నా ఖర్చులు ఉంటే కట్ చేసుకోవాలి. సేమ్ ఇది ఎంత ఉందో అంత వాటికి మనం బ్లౌజ్ని సపరేట్ చేసేసేయాలి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, అలాగా మొత్తం సమానంగా ఉండేటట్టు చూసుకొని నేను ఫ్రంట్ నెక్ ముందే డౌన్ చేసేసాను కాబట్టి నేను కొంచెం వెడల్పులో కొంచెం ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే నేను ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను పైకి. దాన్ని రౌండప్ చేసి చూపిస్తాను. ఎంతో ఖర్చు అయితే తీసుకోలేదు, ఎక్స్ట్రా కొంచెమే తీసుకున్నాను. ఇప్పుడు అలా తీసుకున్నాం కదా, ఇప్పుడు సంక దగ్గర మార్క్ ఎలాగైతే డాట్ పెట్టుకున్నామో కింద క్లాత్కి కూడా అలాగే డాట్ పెట్టేసుకోవాలి. పైన నెక్కి కూడా డాట్ పెట్టేసేసుకోవాలి. డాట్ పెట్టేసుకున్న తర్వాత నెక్ ఇందాక మనం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ నేను ఒకదాని మీద చూసుకున్నాను కదా ఐడియా కోసం, నేను ఇప్పుడు అదే పెట్టి ఎంత పట్టుకుందనేది నేను ఇప్పుడైతే మార్క్ చేసుకొని నేను పెట్టేసుకుంటున్నాను. లేదు అంటే కనుక మీరు అది జాకెట్కి ఎంత నెక్ డౌన్ ఉందనేది కొలుచుకొని అయినా పెట్టుకోవచ్చు. నేను కింద ఉక్స్ పట్టి పెట్టుకొని అది ఎంత వచ్చింది అనేది నేను కొలుచుకుంటున్నాను. కింద మనం ఖర్చుకు ఆల్రెడీ వదులుకుంటున్నాం కదా, దానికి అలా మార్క్ పెట్టేసుకొని నేను ఉక్స్ పట్టి ఎంత బోర్ ఉందనేది అంత కొలుచుకొని పైకి ఇంకొంచెం ఖర్చు అనేది పెట్టుకున్నాను. ఖర్చు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకుంటున్నాను. దీనికి థ్రెడ్ పైపింగ్ వేయాలి కాబట్టి నేను కొంచెం గ్యాప్ అనేది వదిలాను పైన నెక్కి. అలా నెక్కి గ్యాప్ వదలకుండా సమానంగా కట్ చేస్తే కనుక నెక్ దగ్గరికి రాకుండా పాట్లాగా రాకుండా కొంచెం వెడల్పుగా వస్తుంది. అందుకని నేను అలా కొంచెం వన్ ఇంచ్ దాకా గ్యాప్ వదిలైతే కట్ చేసుకుంటున్నాను. టయానికి కరెంట్ లేదు ఐరన్ చేద్దామంటే, అందుకనే క్లాత్ అలాగా ముడత ముడతగా ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత చక్కగా రౌండ్ అయితే గీసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన నెక్ కూడా అలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదండి. కట్ చేసుకున్నాక మనం వెనకమాల నడుం దగ్గర ఒక డాట్ పెట్టుకుంటే బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ ఓపెన్ అయితే కనుక ఇలా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఓపెన్ అయితే కనుక ఇందాక మనం చేసుకున్నాం కదా దానికి రివర్స్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ దగ్గర కొంచెం సంక దగ్గర అతుకు అనేది పడుతుంది. ఇప్పుడు మనం చెయ్యి ఎంత బారుందో దానికి తగ్గట్టు ఎట్లా సెట్ అవుతుందో క్లాత్ అలా సెట్ చేసుకుని అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చేతులు ఎంత బారుండియో చూసుకోవాలి. చేతుల కింద అయితే ఖర్చుకైతే నేను క్లాత్ కొంచెం వదిలేసాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. హ్యాండ్ సమానంగా పెట్టుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత హ్యాండ్ బార్ ఎంత ఉందనేది కొలుచుకొని మార్క్ పెట్టుకొని దాని తర్వాత ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎప్పుడైనా అంతేనండి, ఖర్చుకి క్లాత్కి డాట్ పెట్టుకున్నాక ఒక పాయింట్ ఎగస్ట్రా అనేది పెట్టుకోవాలి.
ఇప్పుడు వచ్చేపటికి కింద నుంచి సంకకి ఎంత ఉందనేది చూసుకొని అక్కడికి మార్క్ అయితే పెట్టుకొని అక్కడ నుంచి మార్క్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పైకి అయితే మార్క్ పెట్టుకోవాలి. ఇప్పుడు చెయ్యి అటు సమానంగా పెట్టుకొని సంక ఎంత ఉందనేది చూసుకొని ఇప్పుడు మార్క్ అనేది పెట్టుకున్న తర్వాత ఇటు పక్కకి ఖర్చుకు కూడా మార్క్ వదులుకోవాలి. ఇందరి సంక ఎలాగైతే మనం కొలత కొలిచామో అట్లాగే హ్యాండ్ కూడా కొలత కొలుచుకుని అయితే సంక దగ్గర మార్క్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత డ్రాయింగ్ అనేది వేసుకోవాలి. వేసుకున్నాక మనకు షేప్ వచ్చింది లేదనేది చూసుకొని ఆ తర్వాత కట్ చేసుకోవాలి. షేప్ అనేది రాకపోతే ఇంకోసారి చెక్ చేసుకొని నిదానంగా కట్ చేసుకుంటే చాలా వాటికి బెటరు. కొలుచుకొని కట్ చేసుకున్న తర్వాత పైన సెంటర్ దగ్గర కింద సంక దగ్గర డాట్ అనేది పెట్టుకోవాలి. నేను అతుకు పడిద్దని చెప్పాను కదా, నేను అక్కడే సంక డౌన్ అయితే తీస్తున్నాను. అలా తీస్తే అతుకులు పడేది కాకుండా ఎక్కువ అతుకులు పడకుండా అయితే ఆగుతుంది. ఇప్పుడు సంక డౌన్ ఎంత తీసుకున్నాం అనేది మనం ఒకసారి చూసుకొని కరెక్ట్గా అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే మనం అంతా back part, front part, hands అనేవి కట్ చేసుకోవడం అయిపోయింది. కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్లో షేప్ కోసం ఎలా క్రాస్ తీసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఇది వచ్చేపటికి ఫ్రంట్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ ఓపెన్ కదా, ఫ్రంట్ పార్ట్ కలిసిపోయి ఉందిగా. ఇప్పుడు దీంట్లో మనం ఎలా పెట్టుకోవాలి ఏంటనేది చూపిస్తున్నాను. మనం సెంటర్కి కాకుండా కొంచెం అటు పక్కకు అయితే నేను మార్క్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం సంక దగ్గర గీత గీసాం కదా, దాన్ని కలిపేసేసేసి మనం ఎంత షేప్ రావాలనుకుంటున్నామో, ఎంత పైకి రావాలి అనుకుంటున్నామో అంత వాటికి ఒక మార్కు లాగా, ఒక సెంటర్ పాయింట్ లాగా చూసుకొని ఆ గీత నుంచి మనం ఇందరిక ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇచ్చాం కదా, ఆ ఖర్చుకైతే కట్ చేసేసుకోవాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎక్స్ట్రా ఖర్చు ఇవ్వకపోతే మాత్రం ఫ్రంట్ షేప్ తీసిన తర్వాత కుదరదండి, బ్లౌజ్ పాడైపోతుంది. ముందే అది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత షేప్ అనేది చక్కగా థిక్గా అయితే మార్క్ అనేది వేసుకోండి. అలా వేసుకొని కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, మనం ఇందాక ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చుకి ఈ షేప్కి సరిపోతుంది. ఫ్రంట్ నెక్ అలా వచ్చిందండి. ఇప్పుడు వచ్చేప్పటికి మనం lining, shimmer cloth, original cloth ఒక్కసారే వేసి ఎలా పెట్టుకోవాలి, ఎలా సెట్ చేసుకోవాలి అనేది, ఎలా కట్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూసేద్దాము. షిమ్మర్ క్లాత్ అయితే అడుగునైతే పెట్టేస్తున్నాను. చక్కగా ఇలా మడత పెట్టుకోండి. ఒకవైపు అయితే సమానంగా ఉండాలి.
అలా సమానంగా చూసుకొని అంచులు కూడా సమానంగా చూసుకుని అయితే నిదానంగా సెట్ చేసుకోండి. ఇది ఊరకనే కదిలిపోతుంది క్లాత్, జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. ఇట్లా సెట్ చేసుకున్న తర్వాత నేను ఆర్గాంజా శారీది క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ను కూడా నేను అలాగే పెట్టుకుంటున్నాను. అది కూడా సమానంగా పెట్టుకోవాలండి. ఒకవైపు సమానంగా కంపల్సరీ పెట్టుకోవాలి. ఒక సైడ్ సమానంగా వచ్చిందంటే ఇంకోవైపు కొంచెం హెచ్చు తగ్గులు వస్తుంది, దాంట్లో ఏమి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు సమానంగా పెట్టుకున్నాం కదా, సమానంగా పెట్టుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ ఎలా వేసుకున్నాము ఏంటనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. Front part, back part, hands అవన్నీ ఎలా సెట్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. ఇది వచ్చేపటికి బ్యాక్ పార్ట్ కదా, నేను ఇటువైపు ఓపెన్స్ ఉన్నాయి కదా, ఓపెన్స్ వైపు అయితే పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే ఓపెన్ ఉండదు కాబట్టి నేను కలిసి ఉన్న క్లాత్ వైపు అయితే పెడుతున్నాను. ఫ్రంట్ పార్ట్ మనం షేప్కి కట్ చేసాం కదా సంక ముక్క, అది వచ్చేపటికి నేను కొంచెం క్రాస్లోకి అయితే పెడుతున్నాను. హ్యాండ్స్ వచ్చేపటికి ఎలా వీలైతే అలాగా, క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి మనం ఫ్రీగా ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఎలాగైనా పెట్టుకోవచ్చు. క్లాత్ కొంచెం తక్కువగా ఉన్నట్లయితే కనుక చూసి అడ్జస్ట్ చేసుకొని అన్నీ ఇలా పెట్టుకొని సెట్ అయిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసేసుకుంటే కనుక క్లాత్ అయితే సరిపడదు, అతుకులు పడే ఛాన్స్ ఉంటుంది ఎక్కువ. ఇప్పుడు ఇలాగ అన్నీ పెట్టేసుకున్నాం కదా, అలా పెట్టేసుకున్న తర్వాత అన్నీ సమానంగా ఉండేయో లేదో చూసుకొని లైనింగు కింద షిమ్మర్ క్లాత్ అవన్నీ ఉండే కదండి, అవన్నీ సమానంగా ఉండేయో లేవో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే కనుక కట్ చేసేసుకోవడమే. ఇలా పెట్టేసుకున్నాం కదండి, పెట్టేసుకున్న తర్వాత మనం చక్కగా మార్క్ వేసుకోవాలంటే మార్క్ వేసుకోవడం, లేదు ఇట్లా ఇబ్బంది అనుకుంటే ఏ పొరక అదే ఏ క్లాత్కి ఆ క్లాత్ పెట్టేసుకొని కట్ చేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇవి కట్ చేసేసుకుందాము. నిదానంగా క్లాత్ అడుగుది కదలకుండా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేప్పటికి నేనైతే బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ కట్ చేశాను. క్లాత్ అయితే నాకు ఎగస్ట్రానే మిగిలింది, చాలా ఫ్రీగా ఉంది క్లాత్, అందుకని నేను ఖర్చులు అనేవి ఎక్కువ పెట్టుకుంటున్నాను. ఎగస్ట్రా క్లాత్ అనేది ఎక్కువ ఉంచుతున్నాను. క్లాత్ తక్కువగా ఉంటే కనుక ఒక ఇంచు గ్యాప్తో అయితే కట్ చేసుకోవాలి. ఒక్కోసారి కొన్ని క్లాత్లు అనేవి సాగుతూ ఉంటాయి, అలా సాగినప్పుడు ఇబ్బంది పడకుండా ఉండాలంటే కనుక ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకొని ఉంటే కనుక మీకు వర్క్నే సెట్ అయిపోతుంది. ఇలా ఏ పార్ట్కా పార్ట్ అన్ని పార్ట్స్ అయితే నేను కట్ చేసేసుకున్నాను.
స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియోస్ అయితే లెంత్ డీటెయిల్గా చెప్పేప్పటికి వీడియోస్ లెంత్ ఎక్కువైపోతుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. స్టిచ్చింగ్ వీడియోలో కలుద్దాం. Bye bye.